Nandyal జిల్లా srisailam నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలంలోని కడమల కాలువ గ్రామంలో బైరి ఓంకార్ ఆధ్వర్యంలో srisailam మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సమక్షంలో వైసిపి పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో యాభై గిరిజన కుటుంబాలు చేరారు. వారికి మాజీ ఎమ్మెల్యే బుడ్డా పార్టీ కండువా కప్పి టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీకి ఎవరూ భయపడాల్సిన పని లేదని, ఇక ఎమ్మెల్యే శిల్ప పని అయిపోయిందని అన్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమే అని తెలిపారు.
చెప్తున్నాడు మనోడు, నిజమేనా? ఇంకా బస్సు కూడా నడపలేని వాళ్ళు వీళ్ళు మనకేం సేవ చేస్తారబ్బా. ఖచ్చితంగా బస్సు దానికి అధికారం రావాల్సిన పనిలే. రేపు మాట్లాడతాను ఆర్ఎం గారితో, డిఎం గారితో. ఖచ్చితంగా ఏమంటారు, మన సమస్య ఎందుకు ఆపినాడా లేకపోతే ఈ నాయకులు ఆపినాడా తెలియదు. మరి మీ ఊళ్ళో నాయకులు అది చూసుకోవాలా. ఇప్పుడే ఓంకారం మళ్ళీ చెప్తున్నాడు అన్న, ఇప్పుడు పార్టీలు చేరే వాళ్ళ వల్ల ఫోటోలు తీయండి. ఇట్టాడి పనులే వాళ్ళు చేసేది. బస్సు ఏపీఆర్ రా సామి అంటే బస్సు ఏపీఆర్, శ్మశానానికి స్థలం చూడరు అంటే స్థలం చూడరు, రోడ్లు ఏర్రా అంటే చూడరు, నీళ్ళు ఏర్రా అంటే చూడరు. కానీ ఎవడోడు వచ్చినాడు ఎవడు పార్టీలు ఏమీ కాదు, మీతో ఏం పీకలేరు. చక్రపాణికి ఛాలెంజ్ చేస్తున్నారు, రోజు చెప్పే చేర్పించుకుంటారా, దమ్ముంటే ఆపుకోరా అని. అవునా? మీ ఊరు వాంతి ఏమవుతుంది? చక్రపాణికి చెప్తున్నా, నియోజకవర్గంలో మీ వైఎస్ఆర్ పార్టీ నుంచి చేర్చుకుంటా ఉన్నా పలానా రోజు పలానా ఊర్లో పలానా వాడిని, నీకు దమ్ముంటే ఆపుకోని ఎన్నోసార్లు చెప్పినా. నీవు నీ రమణ కానీ ఏమైతే భయపడకు, వాళ్ళతేం కాదులే. కానీ చక్రపాణికి చెప్పినా కానీ అవేం భయపడాల్సిన పని లేదు. వాడే కానీ అతని దగ్గరనే ఆన్సర్ లేదు. మీ వాళ్ళు ఏం చేస్తారు, ఏం బిక్తారు? ఏం లేదు, అయిపోయింది. ఇలా పనిచేసే అధికారులు కూడా లేరా ఇప్పుడు వాళ్ళకు. ఎవరు చెప్పాలి? ఎస్ఐకి చెప్పాలా, లేకపోతే ఎంఆర్ఓ చెప్పాలా, ఎండిఓ చెప్పాలా? ఇంకా తప్పితే ఏముంది? వాళ్ళంతా ఈయన పరిస్థితులు ఏం లేరులేండి. ఇప్పుడు ఎవరికేం భయపడాల్సిన పని లేదు, ఎవడేం పీకేది లేదు, అయిపోయింది ఇలా కథ. ఇది సాప చుట్టారు, ఇంకా ఊకే అడుస్తుంటా అంతే. మళ్ళీ ఈ మధ్య పెట్టాడు ఏందో సిద్ధం అంట, ఓడిపోనికి ఎప్పుడో సిద్ధం అయిపోయినాడు, ఇంకా అయిపోయింది, పేరు పెట్టుకున్నాడు ఇంకా. అవునా? ప్రజలు ఓడోడటానికి సిద్ధం, వాళ్ళు ఓడిపోవడానికి సిద్ధం, ఇంకా దీంట్లో ఏం లేదు. వాళ్ళది వాళ్ళే పెట్టేసుకున్నారు క్యాప్షన్. అవునా? కాబట్టి దయచేసి మీరు ఎవరికి ఏం భయపడాల్సిన పనిలే. మిమ్మల్ని ఎవడైనా టచ్ చేస్తే బుడ్డ రాజశేఖర్ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికి ఆ ధైర్యం ఏం లేదు. గతంలో కూడా నేను అధికారంలో ఉన్నప్పుడు అందరూ బాగుండాలా, ప్రజలు బాగుండాలా, మన ద్వారా కానీ పార్టీ ద్వారా కానీ ఎవరికి అన్యాయం జరగకూడదు, ఎవరికి అనవసరం కొట్లాటలు పెట్టి వాళ్ళు రోజు స్టేషన్ల చుట్టూ తిప్పకూడదు అనే మంచి ఉద్దేశంతో ఇంకా చేస్తే మంచి పని చేయాలా, సాయం చేయాలని కోరుకొని మంచి పని చేసినాం. వీళ్ళు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు ఎవడు ఊర్లలో ఉండడు ఆ రోజు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మీ ఊళ్ళో అది పొరపాటున మర్చిపోతుంటే బాగానే గుర్తు చేసావు. ఇప్పుడు చక్రపాణి రెడ్డి ఏమంటున్నాడంటే, గెలిపిస్తే ఉంటాడంట ఆయన, ఓడిపోతే పోతాడు, వ్యాపారాలు చేసుకుంటాడంట. బాగానే ఉంది. మళ్ళీ మీ ఎమ్మెల్యే ఇప్పుడు మీ నాయకుడు గెలిస్తే ఉంటాడంట, ఓడిపోతే వెళ్ళిపోతాడు. మళ్ళీ మీ కథ అయిన తర్వాత బుడ్డరాజశేఖర్ ఓడిపోయినా గెలిచినా ఈయనే ఉంటాడు, అవునా? రేపు మీ కథ అయింది, వాడు ఓడిపోయేది గ్యారంటీ, రేపు మీ కథ అయింది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులకే చెప్తా ఉన్నా, వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మర్యాద ఉంటే మంచిది, అవునా? చాలా ఊళ్ళు అంటే అందరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాదు, వాళ్ళు కూడా పాపం బాధితులే. వీళ్ళకు చాలా మంది బాధితులు పాపం. ఆ కార్యకర్తలు జెండాలు మోసి ఈయన ముఖ్యమంత్రి దగ్గర కష్టపడితే ఇటువంటి వాళ్ళు ఈరోజు వదిలేసి మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారంటే అక్కడ వాళ్ళు చేసిన కష్టానికి కనీస గుర్తింపు లేదు, గౌరవం లేదు. పనుల ఖాతా తక్కువ పక్కన పెట్టు, పనులు చేసినావా చేయలేదు అది వేరే, ముందు గౌరవం పలకరించే దిక్కు లేదు. వాళ్ళ ఇంటికి పోతే ఎవడన్నా కాఫీ తాగినాడో చెప్పమనమ్మా, చక్రపాణి ఇంటికి పోతే ఎవడన్నా నీళ్ళైనా తాగినాడో ఎవడన్నా చెప్పండి నాకు ఎప్పుడన్నా. సో వీళ్ళు కూడా మనల్ని బెదిరిస్తారబ్బా, వీడు ఏడో ఎత్తొచ్చింది నా కొడుకు, నా ప్రజలను బెదిరిస్తే ఊరుకుంటాను నేను? నా నియోజకవర్గం కాదు, ఇక్కడ పుట్టలే పెరగలే, జిల్లా కాదు వీళ్ళది. వీళ్ళు వచ్చి నా నియోజకవర్గంలో నా ప్రజలను బెదిరిస్తే ఊరుకుంటా అనుకుంటున్నావా? అన్ని పంపిస్తారు ఆయన. ఈసారి బుడ్డ రాజశేఖర్ డిఫరెంట్గా ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఎందుకంటే మీ ఊర్లో మద్దిలేటి అన్నంటే అందరికి గౌరవం రాగాల. మద్దిలేటి అంటే కొడుకులు నిలబెట్టుకుంటే ఉంటారు, లేకపోతే తన్నులు తింటారు గ్యారెంటీ. మర్యాద ఉంటే మర్యాద ఉంటాం, అవునా? పెద్ద ఆయన అంటే అందరికి గౌరవం, పాత మనిషి, ఒక పద్ధతి మనిషిగా ఉండే. ఇప్పుడు వీళ్ళేదో తిక్కశాసలు చేశానుకో, మీ నాయకుడైతే కొనిపోతుంటే మీరే అంటారు స్వామి రేపు, అవునా? వాడే ఉండడం లెటర్స్ లేకపోతా. అది కూడా చెప్తా ఉన్నా, ఇదే చక్రపాణి రెడ్డి మన నియోజకవర్గంలో చాలా దుర్మార్గాలు, చాలా అన్యాయాలు, చాలా అక్రమాలు, అవినీతితనం చాలా ఉంది. అవన్నీ రేపు ప్రూఫ్ ఉన్నాయి. మీడియా బాగా చూపించండి, ఆయన ఈ మండలం కూడా తీసుకుపోయి బాగా చూపించండి. రేపు బిడ్డ ప్రతి సోరు చెప్తాను నిన్ను, నువ్వేమైనా ఓడిపోతే అనుకుని పారిపోతా అనుకుంటున్నావు, నేను హైదరాబాద్లో ఇడిచిపెట్టాను, మళ్ళీ చెప్తున్నా, బెంగళూరులో ఇడిచిపెట్టాను, ఎక్కడున్నా ఈడ్చుకొస్తా నిన్ను. ఈయన రోజు ఒక ముందర ఒక జీపీ వెనక ఒక జీపీ వేసుకొస్తుంటాడు పోలీసు వాళ్ళది, అవునా? ఎవడు చంపుతాడు ఆయనను? ఏ పెద్ద ఫ్యాక్షనిస్టా? లేకపోతే ఈయన పెద్ద నక్సల్స్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఏమైనా టెర్రరిస్ట్ ప్రమాదం ఉంది ఆయనకి? ముందర ఒక జీపు వెనక ఒక జీపు అంటే ఎవడు ఆయన దగ్గర రాకూడదు, ఆ పోలీసు వాళ్ళు ఉండాలా, ప్రజలు ఎవడు దగ్గర రాకూడదు. ఓట్లేసి గెలిపించుకుంటే మన కర్మ ఇది. రేపు అదే జీపులో వెనక కూర్చోబెట్టుకొని వస్తా అని చెప్పి నేను, ముందర కాదు. ఎందుకంటే వీళ్ళు చేసే దుర్మార్గాలు, వీళ్ళు చేసిన పాపాలన్నీ ఉండవు ఈడ, అవన్నీ చిట్టాలు నా దగ్గర ఉండయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఓడిపోతే పారిపోతా అనుకుంటున్నారు, ఎక్కడ పోనేను వీళ్ళను, మీ నాయకుడిని ఈడ్చుకొని వస్తాను, మీరెంత నాకు. సో అది మానుకోండి. ఇప్పటికన్నా నేను రిక్వెస్ట్గానే చెప్తా వస్తున్నా, ఈసారి వార్నింగ్లే వస్తాయి మీకు, ఈసారి వార్నింగ్లే వస్తాయి. మర్యాద ఉంటే మర్యాద ఉండండి. నువ్వు శాత కాలేదు కాబట్టి వాడు నా దగ్గరికి వచ్చాడు, నీకు శాత అయితే నా దగ్గరికి ఎందుకు వస్తాడు? వస్తాడా? అవునా?
మీరు ఎలాంటి గౌరవం ఇలే, మర్యాద ఇలేదు కాబట్టి ఆ గౌరవ మర్యాద కోసం మా దగ్గరికి వస్తున్నారు. మళ్ళీ ముందే ఆపుకుంటే ధైర్యం ఉంటే ఆపుకోవాలి కదా. అవన్నీ ఏమి లేవు, ఏమి చేత కాదు. నువ్వు చూసుకొని ఫోటోలు తీసుకొని అది క్యాన్సిల్ చేసి ఏమీ క్యాన్సిల్ చేయలేవు నువ్వు. అన్నీ వస్తాయి. ఏ ఒక్కరికి ఏది క్యాన్సిల్ చేసినా నిజంగా వాళ్ళ అర్హులు అన్నోళ్ళకి అందరికీ మళ్ళీ ఇప్పిస్తాం. ధైర్యంగా ఉండండి, ఎవరికి భయపడొద్దండి. వీళ్ళే కాదు, మీ గ్రామం కూడా ఖాళీ అయిపోతుంది తొందరలోనే. అందరూ కూడా చాలా మంది మీ ఊర్లో ఇంకా చాలా వర్గాలు మన పార్టీలో వైపు ఉన్నారు, అందరు కూడా వస్తారు. ఎందుకంటే మోసపోయినారు, నష్టపోయినారు, ఆ బాధ వాళ్ళకే తెలుసు కాబట్టి రేపు అందరు సిద్ధమవుతా ఉన్నారు. రేపు వాళ్ళని కూడా ఆపుకో, మళ్ళీ ఉంది ఈ ఊర్లో ప్రోగ్రాం, మళ్ళీ కారు చేరికలు ఉన్నాయి, ఆ వాళ్ళని కూడా ఆపుకో, ధైర్యం ఉంటే చూద్దాం. ఆగరు, ఎవడు ఆగరు, నీది పని అయిపోయింది. ఇంకా ఈ ఊర్లోనే కాదు అన్ని ఊర్లలో అదే ఉంది కాబట్టి ఏం చేసినా ఈ రెండు నెలలన్నా మర్యాద కాపాడుకోండి. ఇంకా ఈ రెండు నెలలు కూడా మర్యాద కాపాడు, తంతారు ప్రజలే, తంతారు మిమ్మల్ని, అంత సతాయిచ్చారు మిమ్మల్ని. సో దయచేసి ఎవరికేం భయపడొద్దండి. మరి ఇంతసేపు ఈ సభలో ఓపిక ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన మాటలన్నీ విన్నారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం. ఈ ఆరు పథకాలే కాదు, ఇంకా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మేనిఫెస్టో కూడా వస్తుంది. ప్రజలకందరికీ కూడా మంచి చేసే కార్యక్రమాలు ఈ పార్టీలు తీసుకుంటున్నాయి కాబట్టి దయచేసి మమ్మల్ని ఆదరించండి, రేపు అవకాశం ఇవ్వండి, మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జన్మభూమి.